బీఎస్పీలో సర్పంచ్ ఎన్నికలప్పుడు పార్టీలో చేరిన వ్యక్తి మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా వెళ్ళి పార్టీ కండువా వేసుకున్నాడు. పార్టీ కండువా వేసుకోవడం తప్పు కాదు, వేసుకోవాలి, అది నైతిక విలువనే. కానీ పార్టీ కండువా వేయడం వెనుక ఆంతర్యం ఏంటి? సర్పంచ్ ఎన్నికలప్పుడు ఎందుకు బీఎస్పీ కండువా కప్పుకోలే, మున్సిపల్ ఎన్నికలప్పుడు ఎందుకు కండువా కప్పుకున్నాం? సమాధానం చెప్పడం కోసమే Suranna టీవీ ప్రశ్నిస్తాను. మిత్రులారా, కొన్ని రహస్యమైన రాజకీయ రథచక్రాలు వెనుక నుండి కొందరు నడిపిస్తున్నాయి. బీఆర్ఎస్లో ఉన్న బలమైన వ్యక్తినే ఆ వ్యక్తిని బీఎస్పీ పార్టీలో చేర్పించిందట. హైదరాబాద్లో ఒక రూమ్లో ఒక వ్యక్తి ఉంటే మరొక రూమ్లో ఒక వ్యక్తి ఉంటే ఒక వ్యక్తికి మాత్రమే కండువా కప్పిండట, ఇంకో వ్యక్తి కండువా కప్పలేట. ఆ వ్యక్తి మరి రాజీనామా చేసి మళ్ళా నేను ఉన్నానని చెప్పేసి మళ్ళీ బీఎస్పీలో కూడా వెళ్ళడానికి సిద్ధమవుతానట. ఆ వ్యక్తి ఎవరు? బీఎస్పీలో చేరింది ఎవరు? మున్సిపల్ ఎన్నికల తరుణంలోనే ఆయన కనుక బీఎస్పీలో వెళ్తే బీఆర్ఎస్ ఓట్లు చీలిపోయి ఖచ్చితంగా బీఎస్పీ పడితేనే ఒక ఉద్దేశం మాత్రం ఆ బీఆర్ఎస్ నేతకు ఉంది. ఆ కనిపించని బీఆర్ఎస్ నేత ఎవరు? ఇక నాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఈ వీడియో పూర్తిగా వినండి, వాస్తవాలు తెలుసుకోండి. నిజాయితీగా మాత్రమే, నిస్వార్థంగా మాత్రమే Suranna టీవీ నడిపిస్తున్నాం. కొందరు గొట్టం గారు, నేను మరీ మరీ చెప్తున్నా, నీచ్ కమ్మినే కుత్తేగాళ్ళు ఏమంటానంటే, ఎవరో కొంత డబ్బు ఇచ్చిందట నాకు, నేనట Suranna టీవీని ముందుకు నడిపిస్తానట, ఈ టీవీ కూడా వాళ్ళే కొనిచ్చిందట, ఈ స్పీకర్లు కావచ్చు, కెమెరా కావచ్చు వాళ్ళే కొనిచ్చిందట, నేనట వాళ్ళ కోసం పని చేస్తాను కొందరు చెప్తాను. దేవేందర్, ఇది చూడు ఎంత నీచ్ కమ్మిన కుత్తే అని అందుకే ఉన్నా.
నిజానికి చెప్పాలనుకుంటే మన సిర్పూర్ నియోజకవర్గంలో ఇట్లున్నది కాబట్టే మన నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందడం లేదు.
అంతే కదా వాస్తవానికి. మీకు మీకు తెలుసు, గతంలో కెమెరా కావచ్చు, టీవీ కావచ్చు కొన్నప్పుడు పబ్లిక్ నడుపుకున్నా, ఆ పబ్లికే డబ్బు ఇచ్చారు, పబ్లికే వీటి కోసం ఈఎంఐ కట్టారు.
అదే. హ్మ్. ఆ! అవును. అవును.
మళ్ళీ భవిష్యత్తులో కూడా మీరు నమ్ముతున్న నమ్మరు, బంజారీస్లో జుబ్లీస్లో ఆఫీస్ ఓపెన్ చేస్తాం, అప్పుడు కూడా మళ్ళీ అడుక్కొని బతుకుతాం. ఎవరికి భయం చేసుకుంటూ ఎవరో ఇచ్చిన డబ్బుల్ని ఆశించుకుంటూ మాత్రం పనిచేసే టీవీ Suranna టీవీ కాదు. మీకు తెలుసు అనుకుంటా ఎట్లా డబ్బు సంపాదించాలి, ఏం చేయాలని కూడా మాకు బాగా తెలుసు. ఆ దిశగా అడిగేస్తాం. ఇక మనం మొదలెడితే కనుక సిర్పూర్ రాజకీయ సమీకరణాలు ప్రతిరోజు మారుతున్నాయి, ప్రతిరోజు మారుతున్నాయి మిత్రులారా. నిజంగా కండవాలు మార్చుకోవడం ఒక ప్యాషన్ అయిపోయింది.
ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు.
నిజం నువ్వు చెప్పు, ఎంత ఘోరాతి ఘోరంగా అంటే పొద్దున ఒక కండవ, మధ్యాహ్నం ఒక కండవ, సా సాయంత్రం ఒక కండవ.
సాయంత్రం ఒక కండువా.
అంటే కండవాళ్ళు ఎట్లా మారుతున్నారంటే ఇక టిఫిన్లు చేసినట్టు ఇడ్లీ ఒకసారి, బోండం ఒకసారి, లేకుంటే నైట్ టిఫిన్ ఒకసారి చేసినట్టు ఇట్లా ఘోరాతి ఘోరంగా మారుస్తాను.
పొద్దున్నే. అవును.
అరే అరే పొద్దున్నే బీఆర్ఎస్ ఉండే, సాయంత్రం బీజేపీ, అరే సాయంత్రం బీజేపీ, మళ్ళీ తెల్లారంగానే మళ్ళీ కాంగ్రెస్, ఇట్లా అయిపోతుంది వ్యవహారం. ముఖ్యంగా సిర్పూర్ నియోజకవర్గం కూడా అంత దరిద్రంగా నీ ఇక నీచంగా మారిపోయింది. కాబట్టి మా ప్రజలు ఆలోచన చేయాలి కొంచెమైనా. ఇక మనం మొదలెడితే కనుక నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడబోతున్నా. మీరు దయచేసి కామెంట్లు ఎట్లా పెట్టాలనో కొంచెం ఆలోచన చేసి పెట్టండి.
ఏదైనా ఉపయోగపడేది పెట్టండి. సమాజానికి మన సిర్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళడానికి మీ వంతు మీ సలహాలు ఇవ్వండి. ఏదున్నా కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు మన నచ్చి మన మీద పడి కొరుక్క తినరు. ఎవరు మన నియోజకవర్గంలో సింహాలు పులులు అవేమీ లేవు. అన్ని గుంట నక్కలు, పిల్లులు, ఆ ముంగీసలు ఇవే ఉన్నాయి. మీరెవ్వరు కూడా మీ మనసులో ఉన్నది నిచ్చ నిక్కచ్చిగా చెప్పండి. మీ ధైర్యమే మన సిర్పూర్ నియోజకవర్గానికి బలం.
ఇక నేరుగా మనం సబ్జెక్ట్లో వెళ్దాం మిత్రులారా. ఎగ్జాక్ట్లీ బీఆర్ఎస్ నుండి రెండు వర్గాలు. నంబర్ వన్ కోనేరు కోనప్ప వర్గం, number two R S Praveen Kumar వర్గం. బీజేపీ నుండి పాల్వాయి హరీష్ రావు, గౌరవ ప్రస్తుతం ఎమ్మెల్యే ఆయన. నెక్స్ట్ కాంగ్రెస్ నుండి దండే విఠల్ ఉన్నాడు. ఇక అంతే. ఇక మిగతా వాళ్ళు లేరా అంటే మిగతా వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు బీఎస్పీలా ఎవరు, ఎందుకు వచ్చిండ్రు, వారిని పంపిన ముఖ్య నేతలు ఎవరు, ఎలక్షన్ టైంలోనే ఇక బీఎస్పీలో వాళ్ళు వచ్చేసి ఎలాంటి రాద్ధాంతం సృష్టించబోతాళ్ళు, వాళ్ళ వెనుక ఉన్నది ఎవరు, ఎలాంటి తిమింగలం వాళ్ళ వెనుక పనిచేస్తుంది. Nothing but B R S, B J P, Congress, B S P, ఈ నాలుగు పార్టీల గురించి, నాలుగు పార్టీల్లో ఉన్న రాజకీయ నాయకుల గురించి కొంచెం విశ్లేషంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం మనం ముఖ్యంగా. ఇక నేను ఇక్కడ నాలుగు నాలుగు గీతలు గీస్తాం మిత్రులారా. దేవుడి పెన్ను పట్టుకో. ఇక నాలుగు గీతలు గీతలు నాలుగు గీతలు గీద్దాం ఇక్కడ, ఆ మూడు గీతలు ఓకేనా. ముఖ్యంగా ఇక్కడ కేకే అంటే కోనేరు కోనప్ప, ఆర్ఎస్పి అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇక్కడ పాల్వాయ్ పాల్వాయ్ హరీష్, ఇక్కడ ఇక బీఎస్పీ బీఎస్పీ గురించి కూడా రాద్దాం ఇక్కడ. ముఖ్యంగా మీకు తెలుసు అనుకున్న రాజకీయాలు ఎట్టున్నాయో. ఇంకోటి ఏంటంటే మిత్రులారా, ఇదే తరుణంలో మరి గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోటీ చేసిన పార్టీ బీఎస్పీ పార్టీ. ఈ బీఎస్పీ పార్టీలో సడన్గా ఒక గ్రామ పంచాయతీకి సర్పంచ్ ఉన్న వ్యక్తికి రాష్ట్ర అధ్యక్షుడు వెళ్ళి హైదరాబాద్లో కండవేస్తాడు. ఆయన ఎవరు? అన్సర్ హుస్సేన్. సడన్గా కండవేస్తాడు ఆయనకి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఇబ్రాహిం శేఖర్.
అవును,
మీకు ఒక విషయం తెలుసో లేదో, ఒక రూమ్లో ఒక వ్యక్తి ఉంటాడు, ఆయన కండవేడు, ఇంకో రూమ్లో వచ్చి ఆయన కండవేస్తాడు. మా ఆ వ్యక్తి ఎవరో మీకే తెలవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మరి బీఎస్పీ పార్టీకి అన్సర్ హుస్సేన్ కండవకప్పుడు ఉన్న ఆంతర్యం ఏంటి మరి? మరి వాళ్ళ వెనుక ఉన్నదని ఎవరో మీకే తెలుసు. ఇక అర్షద్ ఏ పార్టీ గతంలో ఆర్ఎస్పీ మెంబర్ ఉండే,
బీఎస్పీ పార్టీ సర్పంచ్ ఎలక్షన్ల అప్పుడు రాలేదు కదా.
రాలే.
బీఎస్పీ పార్టీ సర్పంచ్ ఎలక్షన్లల్లో ఎందుకు రాలేదు?
మరి మున్సిపల్ ఎలక్షన్లో ఎందుకు మరి ముందచ్చి నడిపిస్తాడు? దీని వెనుక ఎవరున్నారు మరి? ఏ తిమింగలం ఉంది ఆలోచిస్తే కనుక ఒకటే తిమింగలం అట. బీఆర్ఎస్లో ఉన్న అగ్ర నేతాట అర్షద్ హుస్సేన్తో మాట్లాడి మీ తమ్ముడిని బీఎస్పీలో పంపు, తర్వాత నువ్వు బీఆర్ఎస్ రాజీనామా చేయి, నువ్వు కూడా బీఎస్పీలో వచ్చని, మీ నువ్వు కూడా బీఎస్పీలో రాని ఒక చర్చ చేసిందట. ఆ తిమింగలం ఎవరో మీకు బాగా తెలుసు.
కాబట్టి
జనాలకు తెలుసు. జనాలు మేము పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్పిర్రు, సాయంత్రం అయితే ముగ్గురు కూర్చొని మాట్లాడతారు, వాళ్ళు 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 ఒకటే అని చెప్పిర్రు. ఆ ముగ్గురు ఎవరు అన్నది మాకు తెలీదు, అది మీకే తెలుసు.
ఇక మీకే తెలుసు, మా నోరుతో చెప్పాం. కానీ కానీ ప్రజల చెవిలో పువ్వులు పెడితే కాకినాడ ప్రాంత పిచ్చోళ్ళు లేరు, అందరికి అర్థమవుతుంది.
ఇప్పుడు అందరూ తెలివికి వచ్చినారు. ఒక్కొక్క మాట ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కూడా మేము ఓటుకు నోటు తీసుకునే రోజులు పోయినాయి suranna, ఓటుకు నోటు తీసుకోబోము మేము, మేము ఈసారి ఖచ్చితంగా మాకు నచ్చిన వారికే వేసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఖరాఖండితం చెప్పారు.
అవును, కానీ మరి ఇంత ఘోరాతి ఘోరంగా రాజకీయాలు ఏంటి మరి? తెర వెనుక అతన్ని నడిపించేది ఎవరు మరి? ఆ బీఎస్పీలో ఈ ఈ మునిసి దేవేంద్ర అన్నట్టు సర్పంచ్ ఎలక్షన్లో కండవ కప్పలేదు, ఏకంగా మున్సిపల్ ఎలక్షన్లో కండవ కప్పడం అది ఏంది మరి? ఇక ఆయన పెద్ద పబ్లిక్ ఫిగర్ అంటే ఇక మీరే చెప్పుకోవాలి.
<laughs>
గతంలో మేము కేసీఆర్ అవినీతిని బయట తీస్తాం, బీఎస్పీ గురించి మాట్లాడాలి ఇప్పుడు. ఆ రహస్య నాయకుడికి రహస్యంగా కండవ కప్పింది ఎవరు అంటే, కండవ కప్పింది ఆయనే అధ్యక్షుడే.
దాని వెనుకున్నది ఎవరు?
కానీ వెనుక ఏ నువ్వు పో పో నువ్వు పో ముందు, నువ్వు పోతే ఏమైందంటే కోనేరు కోనప్ప వర్గం, కోనేరు కోనప్పకు రావాల్సిన ఓట్లు చీలిపోతాయి. ఇక ఆ రహస్య మిత్రుడికి రావాల్సిన ఓటు ఇక ఇతని రూపంలో వస్తాయి కాబట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్తారు. అందుకే ముప్పై సీట్లలో బీఎస్పీ కూడా అక్కడ పోటీ చేస్తున్నారు. ఇక ఇదంతా డ్రామా మాకు బరాబర్ తెలుసు. ఈ ఎలక్షన్ టైంలోనే పార్టీ మారడం ఏంది మరి? ఇక మాకు అంతగా బుద్ధి లేదా, మాకు అంతగా తెలియదా? ఎలక్షన్ టైంలోనే పార్టీ మారుతుంది, మీరు రహస్యంగా వెళ్ళమని చెప్తారు. హైదరాబాద్లో ఒక రూమ్లో ఒక రూమ్లో ఒకరు ఉంటే ఇంకో రూమ్లో ఇంకొకరు ఉంటారు. మరి అన్సర్ హుస్సేన్ గారి మెడలో కండువ ఉన్నప్పుడు అర్షద్ హుస్సేన్ గారి మెడలో ఎందుకు కండువ లేదు మరి? ఎందుకు లేదు? అర్షద్ హుస్సేన్ ఏ పార్టీ మరి? BRS party. ఈరోజు ఏమంటాడు, మేము బీఆర్ఎస్ పార్టీ ఉన్నాం, కోనప్ప ఉన్నాడు, మా నచ్చలే, గతంలో కాంగ్రెస్లో పోయినాం, కోనప్ప కాంగ్రెస్లో వచ్చిండు, అందుకే మేము కాంగ్రెస్లోకి వెళ్ళి బయటకు వచ్చినాం, మేము బీఆర్ఎస్లో పోయినాం, తర్వాత కోనప్ప మళ్ళీ బీఆర్ఎస్ వచ్చిండు, ఇప్పుడు నేను మళ్ళీ బీఆర్ఎస్ ఉంటా, ఆయన మళ్ళీ ఇప్పుడు నేను బీఎస్పీలు పోతా. మళ్ళీ ఎలక్షన్ టైంలో ఒకవేళ పుస్తకాన్ని కనుక ఆర్ఎస్పీకి కనుక టికెట్ ఇవ్వలేదు అనుకో, ఆర్ఎస్పీ దేంట్లో పోవాలి?
మళ్ళీ ఎలా పోతాడు? బీఎస్పీలోకి పోతాడు.
ఒకవేళ ఆర్ఎస్పీ బీఎస్సీలో పోయాక మళ్ళీ కోనేరు కోనప్ప బీఆర్ఎస్లో పోటీ చేస్తాడు. అదే జరగకుండా ఆర్ఎస్పీకే టికెట్ వచ్చింది అనుకో బీఆర్ఎస్ నుండి, కోనేరు కోనప్ప బీఎస్సీలు పోయినాడు, ఏ కోనప్ప బీఎస్పీలో వచ్చింది నేను ఉన్నాను, మళ్ళీ బీఎస్పీ జంప్ అయ్యి మళ్ళీ ఆర్ఎస్పీ మళ్ళీ బీఎస్పీ పార్టీకి వెళ్ళి జంప్ అయ్యి మళ్ళీ దేంట్లో వస్తారు ఆయన, మళ్ళీ ఆర్ఎస్పీ దగ్గర బీఆర్ఎస్ వస్తాడు. ఇది ఘోరాతి ఘోరం జరుగుతుంది. కేసీఆర్ పరిపాలన అసలు ఏం బాగలేదు, ఫోన్ ట్యాపింగ్ బాగా జరిగింది, లిక్కర్ స్కాములు బాగా జరిగాయి, పేపర్ లీకేజ్ జరిగాయని చెప్పేసి చెప్పిన ఆర్ఎస్పీనే ఆఖరికి కేసీఆర్తో జత కట్టిండు.
అవునా కదా? ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని దేవుడు లెక్క పొగుడుతాడు. ఏమనంటే తెలంగాణ ఆత్మగౌరవం కోసం కేసీఆర్ మా దేవుడు అని పొగుడుతాడు. ఇగో ఇట్లా నడుస్తుంది రాజకీయం. ఏదేమైనా నేను ఆర్ఎస్పీ గారిని కూడా అతి త్వరలో ఇంటర్వ్యూ చేస్తాను. అర్షద్ హుస్సేన్ కావచ్చు, అన్సర్ హుస్సేన్ కావచ్చు, వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేస్తాను. కోనేరు కోనప్ప గారిని, దండే విఠల్ గారిని, పాలే హరీష్ రావు అందరినీ కూడా ఇంటర్వ్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు వాయిస్ ఇవ్వాలి. నేను కొన్ని కాంట్రవర్సీ క్వశ్చన్లు అడుగుతా. క్వశ్చన్స్ ముందే చెప్పండి suranna అంటాను కొందరు, ముందు చెప్తే కుదరదు. డైరెక్ట్ వచ్చేసి మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతా, మీరు సమాధానం చెప్పండి పబ్లిక్.
క్వశ్చన్స్ ముందు చెప్పడం ఉండదు, తీసే వీడియో ఆపడం ఉండదు, లైవ్ డిబేట్ నడుస్తూనే ఉంటుంది.
కా
మీకు మీరు మీకు ఏ తప్పు చేయనప్పుడు మీరు ధైర్యంగా ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. మీరు మీరు అనుకునేది, మీరు చేయాలనుకునేది, మీ ఆశయం సిర్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీరు చెప్పాలి, జనాలు వినాలి.
అట్లా మీ
konerukonappa ఇక్కడ అక్కడ సిర్పూర్ నియోజకవర్గంలో ఓడిపోవడానికి రీజన్ ఏంటి? rs praveen kumar sirpur నియోజకవర్గంలో పోటీ చేయడం. ఆర్ఎస్ ప్రవీణ్ వల్లనే కోనప్ప ఓటమికి కారణమైందని చెప్పేసి konerukonappa బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కాంగ్రెస్లోకి వెళ్ళిండు.
అవును, వాస్తవం అది.
అప్పుడు జరిగింది అది.
ఎస్ యా మిత్రులు అదే జరిగింది కదా.
మీరు కంటిన్యూ చేయండి.
అంటే వాస్తవానికి ఆర్ఎస్పీ వచ్చి గెలిపించింది బీజేపీనే.
హరీష్ బాబుని గెలిపించింది ఆర్ఎస్పి. అది స్వచ్ఛందంగా మన హరీష్ బాబే ఒప్పుకున్నాడు కదా ఈ విషయం మీదకి వెళ్ళి
యా కాబట్టే konerukonappa ఈ విషయం అంటే నా ఓటమి కొరకు పనిచేసిన వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళడం ద్వారా నాకు బీఆర్ఎస్ నచ్చట్లేదని చెప్పేసి konerukonappa కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాడు.
కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిండు స్వచ్ఛందంగా, ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు ఈ విషయం.
యా కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా రేవంత్ రెడ్డి విధానాలు కావచ్చు, సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన డెవలప్మెంట్ చేయండి అని ఒక కొన్ని పేపర్ల మీద రాసేసి konerukonappa గారు మళ్ళా రేవంత్ రెడ్డికి ఇవ్వడం ద్వారా ఆయన త్వర త్వరగా చేయలేకపోయింది కావచ్చు. కాబట్టి నేను ఇక దీంట్లో ఉండలేనని చెప్పేసి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ ఆయన బీఆర్ఎస్ రావడం జరిగింది. అప్పటికే ఆర్ఎస్పీ కూడా బిఎస్ ఆర్ఎస్పీ కూడా ఉండే బీఆర్ఎస్లో. అదే టైంలో అర్షద్ హుస్సేన్ లేకుండే, అర్షద్ హుస్సేన్ లేకుండా కాంగ్రెస్లో ఉండే. ఓకే, ఇక్కడ కాంగ్రెస్ కూడా రాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాయలే అనుకుంటా.
ఇది దండవిట్టలు.
ఇక్కడ యా కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరండు. కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే దండే విఠల్ ప్లస్ ఇంకా మన సిడిఎం గణపతి ప్లస్ మన అర్షద్ హుస్సేన్, వీళ్ళందరూ కాంగ్రెస్లో ఉండే.
అవును అవును,
ఆర్ఎస్పీ ఏమో సింగిల్గా ఉండే. ఇప్పుడు konerukonappa కాంగ్రెస్లో ఉండే.
కాంగ్రెస్లో ఉండే. కాంగ్రెస్లకు వచ్చిండు konerukonappa. కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు అప్పుడు రావి శ్రీనివాస్ ఉండే ఇన్ఛార్జ్గా, కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా రావి శ్రీనివాస్ ఉండే.
అవునవును
అప్పుడు కోనప్ప వచ్చిండు.
అవునవును
కోనప్ప వచ్చిన తర్వాత దండవిట్టలు ఎంట్రీ ఇచ్చిండు మళ్ళీ కాంగ్రెస్లోకి.
అవును అవును
కాంగ్రెస్లోకి వచ్చి సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో అతను మళ్ళీ పోటీ చేయడానికి కాన్స్టిట్యున్సీకి వచ్చిండు.
అవును
అతను వచ్చిన మళ్ళీ మళ్ళీ కోనప్ప ఏం చేసిండు అంటే మళ్ళీ బీఆర్ఎస్
మిత్రులారా, మీకు అర్థమవుతుంది ఏం చెప్తున్నాము? ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు ఇదే చర్చిస్తాను. కాంగ్రెస్లో కొందరు, బీఆర్ఎస్లో కొందరు, బీజేపీలో కొందరు, అక్కడ ఇక్కడ ఇక్కడ కానీ మొత్తం కేవలం కథం దుకాణం బంద్ లెక్క ఈ రాజకీయ నాయకులు మొత్తం పార్టీలే మారుతారు. ఎంత దారుణం అంటే నమ్ముతారో నమ్మరో, అసలు ఇంత ఘోరంగా ఎవరు మారండి పార్టీలు. ఏ రాష్ట్రంలో ఇంత ఘోరంగా మారరు. రోజు రోజుకు మారుతాను పార్టీలు.
ఇక్కడ పార్టీలు మారడం మీద పెట్టిన వీళ్ళ దృష్టి జనాల మీద కొంచెం పెట్టినా కూడా ఇప్పటికీ మన సిర్పూర్ నియోజ నియోజకవర్గం ఎంతో కొంత అభివృద్ధి అయితే చెందేదని నా అభిప్రాయం.
అవును, నేరుగా సబ్జెక్ట్లో వెళ్తే కనుక కోనేరు కోనప్ప పనితీరు ఎట్టున్నది, మరి ఆర్ఎస్పి పనితీరు ఎట్టున్నది? మరి ఆర్ఎస్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమనుకుంటానంటే, ఈసారి ఖచ్చితంగా జెండా నేను పాతాల్సిందే సిరిపూర్లో. నేను ఇల్లు కట్టుకున్నా, నాది అలాంపూర్ కాదు, నేను చేవెళ్ల నుండి పోటీ చేయ, నేను బెల్లంపల్లి నుండి పోటీ చేయ, నేను అలాంపూర్ నుండి పోటీ చేయ, సిరిపూర్లో నేను పుట్టకపోయినా నా శవం మాత్రం సిరిపూర్లోనే ఉంటుంది, నా ఆత్మ ఈయనే టక్ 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 అని ఉంటుంది అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తాను.
అవును,
ఖచ్చితంగా పోటీ చేస్తాను చెప్తాను. అదే టైంలో ఇప్పుడు కోనేరు కోనప్ప కూడా అదే బీఆర్ఎస్ ఉండడం ద్వారా రెండు వర్గాలు విపరీతంగా చీలిపోయాయి. చీలిపోవడం ఎవరు ప్లస్ అవుతుంది మరి?
హరీష్ బాబు.
హరీష్ ప్లస్ అవుతుంది. దాసోజు శ్రీనివాస్ వచ్చేసి ఏం చెప్తానంటే, మొన్న మేము కేసీఆర్ బిడ్డలం అంటాను, ఏ వర్గం లేదట, మేము కేసీఆర్ బిడ్డలం.
అవును, మన కాకినాడలో పెట్టాడుగా, వినాయక గార్డెన్ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టా, ప్రెస్ మీట్ పెట్టారుగా.
దాంట్లోనే అన్నాడు మేము కేసీఆర్ బిడ్డలం, ఇక్కడ ఒకటే వర్గం, ఏ రెండు వర్గాలు లేవని చెప్తాను. ఇది నామకే వాస్తే మాటలే, కానీ వాస్తవానికి సిర్పూర్ని నిజంగా సిర్పూర్లో ఎవరు ఎక్కువ అభిమానులు ఉన్నారు, ఎవరికి ఎక్కువ అభిమానులు ఉన్నారు, ఎవరిని ఎక్కువ ఆదరిస్తున్నారు బాగా లోతుగా పరిశీలిస్తే మాత్రం దాంట్లో నో డౌట్ నలభై శాతం అభిమానులు మాత్రం కోనేరు కోనప్ప గారికి ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అంతగా అభిమానులు మాత్రం లేరు. ఎంతో కొంత స్వేరోయిజం ద్వారా కావచ్చు, యువకులు కావచ్చు, కొంచెం కొంచెం మద్దతు ఇస్తాను. ఈ విషయం అయితే పక్కన పెడితే కనుక ఇప్పుడు లొల్లి ఎక్కడ అవుతుందంటే, ఇక ముప్పై వార్డులు ఉన్నాయి మున్సిపల్లో. ఆ ముప్పై వార్డులలో ఓ పదహారు వార్డులు ఆర్ఎస్పీ ఆడుతున్నాడట, ఇక పదిహేను పద్నాలుగు వార్డులు కోన కోనేరు కోనప్పకి ఇవ్వనని ఆయన అంటున్నాడు. కోనేరు కోనప్ప ఏమంటాడంటే, అంటే నా నాకు సర్వే ప్రకారం, నేను మొన్న వెళ్ళాను కాబట్టి చెప్తున్న సర్వే ప్రకారం మీ నేను ముప్పై వార్డుల్లో కూడా నా అభ్యర్థులను పోటీలో దింపుతా అని ఈయన అంటాడు. ఆయన ఏమంటా నాకు పదహారు మంది కావాలని ఆయన అంటాడు. ఈ గొడవలో పడి బిఆర్ మీరు నువ్వు అన్నట్టు బీజేపీ కొన్ని కొట్టుకోబోతుంది.
హరీష్ బాబుకు మళ్ళీ లక్కీ ఛాన్స్ రాబోతుందని ఈ వీళ్ళిద్దరూ ఓ మా రీసెంట్గా చేసిన మేము సర్వే చేసినాం కదా, జనాల అభిప్రాయం తెలుసుకున్నాం కదా, జనాలే చెప్తున్నారు జనాలే చెప్తున్నారు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు కొట్టుకోవడం వల్ల హరీష్ బాబుకి ప్లస్ పాయింట్ అవుతుంది ఇక్కడ అని అంటున్నారు.
అవునవును వాస్తవం. దండే బిడ్డల గురించి కూడా ఈ సందర్భంలో మనం మాట్లాడాలి. ఏంటంటే దండే విట్టలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద కొంచెం తీవ్రమైన వ్యతిరేకత ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే తులం బంగారం ఇస్తానని చెప్పిండు. బంగారం బంగారం రేటు బా బాగా పడి బాగా పెరిగిపోతుంది రోజు.
రైతు బంధు పెరిగిపోతుంది,
ఆయన తులం బంగారం ఇతడ గ్రామం గ్రామ బంగారం కూడా ఇయ్యడు.
గ్రామ బంగారం ఇయ్యడు. అంతెందుకు Suranna, ఇప్పుడు రైతులు రైతులు ఇప్పుడు నాట్లు మొన్న పడ్డ నాట్లు వేసే టైంలో వలవల వాళ్ళ ఏడుపు, ఇగ వస్తుంది రైతు బంధు, అగ వస్తుంది రైతు బంధు అని చెప్పేసి వాళ్ళు పడ్డ కష్టం అంతా ఇంత కాదు.
అవును.
ఏది రైతు బంధు? మీరేమన్నారు? రైతు బంధు ఆపుతాడా ఎవడన్నా? నాకేం తెలియలేదా? ఎవడన్నా అడిగిన చెప్పు అందుకుని కొట్టుండ్రు అన్నాడు. ఇదే మన సీఎం రేవంత్ రెడ్డి. ఎక్కడ మరి రైతు బంధు?
రైతు బంధు రైతు బంధు కౌలు బంధు అన్నాడు,
కౌలు బంధు, రైతు బంధుకే దిక్కులేదు, ఇంకా కౌలు బంధు ఎప్పుడు ఇస్తావు?
ఇంకా పదిహేను వేలు అన్నాడు. లిమిట్ లేదు ఐదు ఎకరాలు అని చెప్పిండు. యూరియా కష్టాలు ఉండవని చెప్పిండు. తులం బంగారం ఇస్తామని చెప్పిండు. ఇలా ఏటా రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షలు రెండు సంవత్సరాలు అయిందంటే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి. మరి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ విఫలం. మీకు సిర్పూర్ ప్రజలారా, మీకు కొంచెమైనా చిత్తశుద్ధి ఉంటే ప్రజాపాలన ప్రశ్నించండి, కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టండి. నేను చెప్తున్నా, మున్సిపాల్లో ఒక్క అభ్యర్థులు కాంగ్రెస్ గెలవద్దు, ఒక్కరు కూడా గెలవద్దు. గెలిస్తే మనకు బుద్ధి లేనట్టే. నేను చెప్తున్నా, గెలిస్తే మనకు బుద్ధి లేనట్టే. దండ విధులు చితికేస్తున్నా నీకు దమ్ముడు సమాధానం చెప్పు. సూర్య టీవీకి వచ్చి కాగజ్ నగర్ నడిబొడ్డున నేను వస్తా, దండ విఠల్ రా, నడిబొడ్డున కూర్చుందాం. రెండు చైర్లు, నీకొక చైర్ నాకు ఒక చైర్, మధ్యలో కెమెరా ఉంటుంది. ప్రశ్నిస్తా, నిలదీస్తా, మిమ్మల్ని ప్రశ్నిస్తా. మీరు సమాధానం చెప్తే మీ ముందు నేను కండవ కప్పుకుంటా, కాంగ్రెస్ కండవ. మీరు సమాధానం చెప్పకపోతే రాజీనామా చేసి సిద్ధమా? దండ విఠల్ నామకే వాస్తే మాటలు బంద్ చేయి, దేనికి పనికిరాని మాటలు బంద్ చేయి, ప్రజాపాలన మాటలు బంద్ చేయి, అభివృద్ధి మాటలు బంద్ చేయి, ఇక ప్రజాపాలన ఆరు గ్యారంటీ అన్ని బంద్ చేయి. ఆ దా ఏం జరగలేదు. సిర్పూర్ నియోజకవర్గంలో డెబ్బై శాతం మందికి ఇంకా రుణమాఫీ జరగలేదు. ఏం జరగలేదు? రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండుగా, జరగలే.
జరగలేదు
మరి దీన్ని ప్రశ్నించు దమ్ముంటే దండే విఠల్ ఎందరికి జరగలేదు ప్రశ్నించు. గిదాను పత్తికిచ్చే రేట్ ఎంత కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు నిజంగా సెల్యూట్ చేస్తున్న కొన్ని విషయాలు బీఆర్ఎస్ పార్టీకి.
కొన్ని కొన్ని విషయాలల్లా.
ఎప్పుడు కూడా రైతు బంధు ఆయన ఆపలే. అప్పు చేసిండో తప్పు చేసిండో స్కామ్ చేసిండో తెలియదు కానీ ఆయన రైతు బంధు ఆపలే. బరబ్బర్ రైతు బంధు టంగ్ టంగ్ అని మెసేజ్ పడ్డది. ఇప్పుడు దిక్కులే, ఆయన దావోస్ పర్యటన ఉన్నాడు. ఇక్కడ రైతు బంధు దిక్కులేదు. ఇక్కడ రైతు బీమా కరెక్ట్ టైంకి రాదు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆగిపోయినాయి, సీఎం రిలీఫ్ ఫండ్లు ఆగిపోయినాయి. మళ్ళీ మాటలు ప్రజాపాలన, అద్భుతమైన పాలన, స్వేచ్ఛ పాలన, జబర్దస్త్ అని చెప్పారు. జర్నలిస్టులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పడేస్తారు. మొన్న ఎన్టీవీ జర్నలిస్ట్ ఏం చేసిందండి వీళ్ళు? గింత దరిద్రమైన పాలన నడుస్తారు కాంగ్రెస్ పార్టీకి. ఇదా కాంగ్రెస్ పార్టీ మనం ఎన్నుకున్నది.
ఎంత దౌర్భాగ్యం! దమ్ముడు సమాధానం చెప్పు దండ బిడ్డలు, మాటలు కాదు మాట్లాడడం. పాల్వాయి గురించి మాట్లాడితే ఇక పాల్వాయి హరీష్ బాబు ఎందుకోసం గెలిచిండు, ఎవరి కోసం గెలిచిండు, గెలిచి ఏం చేస్తాడు అని ఆలోచిస్తే మాత్రం ఇక చాలా లోతైన మర్మాలు తెలుస్తాయి మనకు. ఇక ఆయన ఎమ్మెల్యే, ఆయన ధర్నా చేస్తాడు, ఆయన ఎమ్మెల్యే అసెంబ్లీలో ఏం మాట్లాడో అర్థం కాదు, ఆయన ఎమ్మెల్యే ఎన్ని నిధులు చేసిండో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. పదే పదే ఆయన గురించి మాట్లాడితే ఇక నా చెవులకి రక్తం కారుతుంది కాబట్టి ఆయన నేను మాట్లాడిగా.
నువ్వు మాట్లాడినా ఆయన వినడు, ఆయన ఎక్కడనో నిద్రపోతూ ఉంటాడు.
పార్టీలు మారుతున్నాం ఎందుకోసం, పార్టీలు మారడం ద్వారా సిరిపూర్కు వచ్చే లాభమైంది నష్టమైంది అని బాగా డెప్త్గా ఆలోచిస్తే ఇక మీకే సమాధానం తెలుస్తుంది. నేను ఎవరినో వ్యక్తిగతంగా దూషించాలనో, వ్యక్తిగతంగా ప్రశ్నించాలనో, వ్యక్తిని బ్లేమ్ చేయాలని మాత్రం వీడియో చేయట్లేదు. నేను ముందే చెప్తున్నా, రేపటి రోజున కాకినాడ వచ్చినప్పుడు మీరు లైవ్లో సమాధానం చెప్పండి. సూరన్నను తప్పుగా మాట్లాడినాం, నేను గిందుకోసం పార్టీ మారినా అని వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది ఎట్లయినా బీఎస్పీలో ఉన్నవారు. లేదు లేదు పాల్వాయి గారు, హరీష్ బాబు గారు, నేను నా మీద నువ్వు కేసులు పెట్టినాం, అయినా నేను ఇంటర్వ్యూ చేస్తా, మీరు దా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పండి.
అవును.
సూరన్న నువ్వు నన్ను తప్పు అనుకున్నావు సూరన్న, ఇగో నన్ను ఇంటర్వ్యూ చేయి, ఇదే అని వాస్తవం చెప్పు నువ్వు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో దండవిటలు గారు, మీరు డైరెక్ట్ మనం చెప్పినాం నడి బజార్లో రెండు చీరలు ఇచ్చి కూర్చుందాం మాట్లాడదామని, బరాబర్ సమాధానం చెప్పాలి. ఆర్ఎస్ మళ్ళీ rs praveen kumar గారు, నేను మొన్ననే కాల్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి, సార్ మీరు టైం ఉంటే ఇవ్వండి సార్, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా అంటే ఆయన ఎన్టీవీలో కేటీఆర్తో మీటింగ్ బిజీ అని చెప్పి అందుకే ఆయన టైం ఇవ్వలేకపోయాడు. మళ్ళీ కాగజ్నగర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తా, కొంచెం టైం ఇవ్వండి సార్. కోనేరు కోనప్ప గారు, ఆయన కూడా కోనప్ప గారు ప్లీజ్ my humble request, మీరు కూడా మీ సమయం ఇస్తే మరి ఈ వర్గాల్లోపు మరి మీ ఉద్దేశం ఏంటి, నెక్స్ట్ బీఎస్పీనా లేకుంటే అదే కేసీఆరా, మళ్ళీ ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా, అవి మీరు కూడా మీ నోటితో చెప్తే పబ్లిక్ చాలా బెటర్. అందరిని ఇంటర్వ్యూ చేస్తే ఒక బలమైన నినాదంతో పనిచేస్తున్నారు కాబట్టి మీ అందరి ఇంటర్వ్యూ కూడా నాకు కావాలి, మీ అందరి ఇంటర్వ్యూలు పబ్లిక్ వినాలి. గట్టిగా మాట్లాడడం కాదు, కొంచెం గట్టిగా మాట్లాడండి అని నేను సమాధానం నేను suranna టీవీ మిమ్మల్ని వినే విధంతో ప్రాధేయపడుతున్నా. దయచేసి తప్పు అనుకోకండి. ఎవరి పార్టీకో ఎవరి తొత్తుగానో నేను మాత్రం పని చేయట్లేదు. suranna టీవీ నిజాం అయిపోయి దేవేందర్తో Suranna. Thank you very much. Bye bye.